Hello friends, welcome to Lachi kitchen world. ఇవాళ మనం పచ్చి రొయ్యలు, చామదుంపలు, టమాటా వేసి పులుసు పెట్టుకుందామండి. రొయ్యలు శుభ్రం చేసేసుకొని ఉప్పు పసుపు వేసి కడిగేసుకోవాలండి. కడిగేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు, టమాటాలు, చామదుంపలు కూడా ఉడకపెట్టేసుకున్నామండి. అన్నీ రెడీ చేసి పెట్టేసుకుందాం. తర్వాత చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు అండి. అది కొంచెం చూడండి, అది చూడడానికి అలా కనిపిస్తుంది కానీ కొంచెమే ఉందండి చింతపండు. చింతపండు నానపెట్టేసుకున్నాం. టమాటాలు వేసుకుంటున్నాం కదా, కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోద్దండి. 2-3 సార్లు శుభ్రం కడిగేసుకొని చింతపండు పక్కన పెట్టేసుకుందాం. మనకు త్వరగా నానాలంటే చింతపండు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. త్వరగా నానిపోద్ది, రసం కూడా మనకు బాగానే వస్తుంది. కానీ నేను చన్నీళ్ళు వేసి నానపెడుతున్నాను ప్రస్తుతానికి. రొయ్యలు బాగా చేసేసుకున్నాము, శుభ్రం కడిగేసుకున్నాము, టమాటాలు ఉల్లిపాయలు తరిగేసుకున్నాం, చామదుంపలు కూడా ఉడకపెట్టేసుకున్నాం కదా, చింతపండు కూడా నానపెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు పులుసు ఎలా చేయాలో చూద్దాము. ముందు దలసరి గిన్నె పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకుందాం. గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ప్రతిసారి గిన్నె వేడెక్కిన తర్వాత ఎందుకు చెప్తానంటే దాంట్లో నీళ్ళ చుక్కలు ఉంటాయి కదా, ఆయిల్ వేయంగానే మనకు చిటపట్లు ఆడిపోతాయండి, చేతి మీద పడతాయి. అందుకని ప్రతిసారి అలా చెప్తాను. ఆయిల్ వేసేసుకుందామండి. మీకు తెలుసు కదా, నాన్ వెజ్ కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది మనకు. పులుసులోకి ఎప్పుడైనా సరే నేను కొంచెం ఉల్లిపాయలు వేసుకుంటానండి ఫస్ట్, ఎందుకంటే పులుసు మంచి వాసన వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆవాలు కొన్ని వేసుకుంటున్నాను, మెంతులండి. మనం రొయ్యల కూర కానీ చేపల పులుసు కానీ కొంచెం మిరియాలు జీలకర్ర వేసుకుంటే చాలా మంచిదండి. మనకు అరుగుతుంది, స్మెల్ కూడా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుందండి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. కలర్ మారిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఉల్లిపాయలు వేసేసుకుందాం మనం. అలా చేయడం వల్ల మనకు పులుసు మంచి వాసన వస్తుందండి. అది కూడా కలర్ మారే కదా, చూపెడతాను చూడండి. గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం మామూలు ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు పెద్ద కలర్ రాక్కర్లేదండి, వేయకపోతే సరిపోతుంది. మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఉల్లిపాయ వడియమని పెట్టేవాళ్ళండి. ఇప్పుడు మనం పులుసులో ముందుగా వేసుకున్నాం చూడండి, అలా వేసుకునేవాళ్ళం. అందులోనే ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసేసి ఉంటారండి. అది పులుసులకి, టమాటా పప్పుకి, వంకాయ బజ్జికి అలా వేసుకునేవాళ్ళు. చాలా స్మెల్ వచ్చేదండి, చాలా బాగుండేది, టేస్ట్ కూడా భలే ఉంటుందండి ఆ వడియం వేసుకుంటే. మీలో ఎంతమందికి తెలుసండి ఉల్లిపాయ వడియం అనేది? తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. మనకి ఇప్పుడు ఉల్లిపాయలు కలర్ మారిపోయాయి కదా, టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు అన్నీ వేస్తున్నారు ఏంటి అనుకోకండి, అవి ఎర్రగా ఉన్నాయండి టమాటాలు, కానీ గట్టిగా ఉన్నాయండి. అందుకని సన్నగా తరిగేసి వేసాము, తొందరగా ఏగుతాయి కదా అనేసి.
అలా కలిపేసి మూత పెట్టేద్దామండి. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉన్నాయి కదా, ఏగుతాయి బాగా. మూత పెట్టేస్తే ఆవిరికి తొందరగా వేగిపోతాయి. మూత పెట్టేసుకుందాం. వేపేసుకొని టమాటాలు వేగేలోపు మనం చింతపండు పులుసు కలిపి పెట్టేసుకుందాం. ఈలోపు టమాటాలు వేగేమో చూద్దాం. ఈలోపు ఇంకా కొంచెం వేగాలి. ఒకసారి అలా కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకుందాం. ఇవి చాలా గట్టిగా ఉన్నాయండి టమాటాలు, అందుకే సన్నగా తరిగాము, త్వరగా ఎగుతాయని. ఇంకొకసారి ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఇంక టమాటాలు వేగిపోయి ఉంటాయండి. మూత తీసి ఒకసారి చూసుకుందాం. ఉడికిపోయాయండి టమాటాలు. మళ్ళీ పులుసు పోసామనుకోండి ఆ టమాటాలు ఉడకవు, మనకు మధ్య మధ్యలో అలాగా టమాటా ముక్కల్లాగా ఆనుతాయి. అందుకని టమాటాలు బాగా ఉడికిన తర్వాత అప్పుడు పులుసు పోసుకోవాలండి. ఇందులోనే ఇప్పుడు మనం చింతపండు పులుసు కలిపేటప్పుడు కొంచెం ఉప్పు వేసి కలిపానండి, అందుకని ఉప్పు చూసేసుకోవాలి. ఇందులోనే ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందామండి. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుందండి పులుసు కదా. పసుపు, కారం అండి. 2 స్పూన్ల దాకా కారం పడుతుందండి మనకు, చింతపండు పులుసు కదా మరి. మొత్తం అన్నీ వేసి ఒకసారి అలా కలిపేసుకొని ఇందులోనే మనం ఇందాక చింతపండు పులుసు కలుపుకున్నాం కదా, అది వేసేసుకుందామండి. పులుసు పోసేసుకొని అలా కలిపేసి మూత పెట్టేసుకుందామండి. మనకు పులుసు బాగా మరగాలండి, మరిగితే మంచి టేస్ట్ వస్తుంది. ఎందుకంటే బాగా మరిగిపోయింది. ఉప్పు కారాలు ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడే చూసేసుకోవాలండి. మళ్ళీ మనం రొయ్యలు చామదుంపలు వేసిన తర్వాత కలిపితే బాగోదు. నాకు కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా పట్టిందండి. ఉప్పు కారం ఒక్కొక్క స్పూన్ వేసాను. మళ్ళీ కొంచెం పుల్లగా ఉందండి, మా వాళ్ళు అంత పులుపు తినరు, అందుకనేసి ఉప్పు కారం ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. ఏదైనా ఉప్పు కారం తక్కువ ఉంటే ఇప్పుడే చూసేసుకోవాలండి. మనం రొయ్యలు శుభ్రం చేసేసుకున్నాం కదా, అయినా ఇంకొకసారి నీళ్ళు వేసి కడిగేసి అందులో వేసేస్తాను. అలా వేసుకుంటే అండి రొయ్యలు మంచి వాసన వస్తాయి. మనం ఫస్ట్ కడిగేసాం కదా, ఆ వాటర్ ఉంటాయి, మళ్ళీ బాగోదు. అందుకని నేను ఎప్పుడైనా చికెన్ అయినా రొయ్యలైనా చేపలైనా మనం కూరలో వేసుకునే ముందు ఇంకొకసారి కడిగేసి వేసేస్తాను, మంచి వాసన వస్తుంది కూర.
రొయ్యలన్నీ వేసేసుకుంటాము. చామదుంపలు బాగా ఉడికిపోయాయండి. ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, అందువల్ల ఇప్పుడు వేయట్లేదు. బాగా ఉడికిపోయిన తర్వాత వేస్తాను. చామదుంపలు ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి, మనకు చామదుంప అంతా పులుసులో కలిసిపోద్ది, బాగోదు. అందుకని పులుసు అంతా ఉడికిపోయింది, ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టాను. ఉడికిపోయింది కాబట్టి మళ్ళీ వేస్తానండి. ఇవన్నీ కలిపేసి ఒక్కసారి మూత పెట్టేద్దామండి. ఆల్రెడీ పులుసు మరిగిపోయింది కాబట్టి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉడకపెట్టేద్దాం. చూసారా ఎంత పులుసు ఎంత బాగా మరుగుతుందో. పులుసు అలాగా నీళ్ళగా కనిపిస్తుంది కానీ చామదుంపలు వేసిన తర్వాత చిక్కబడిపోద్దండి. చామదుంపలు వేసేసుకుందాం ఇప్పుడు. ఇవి కొత్త దుంపలేమో అండి, బాగా ఉడికిపోయాయి. చామదుంపలన్నీ వేసేసుకొని చామదుంపలన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఉప్పు కారం దుంపలు పట్టేస్తుంది. స్లోగా కలుపుకోవాలండి. చామదుంపలు ఆల్రెడీ ఉడికిపోయినట్టువే కదా, స్లోగా కలుపుకోవాలి. కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాలండి చాలు. మూత తీసి చూద్దాం. చూసారా ఎంత బాగుందో పులుసు, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పులుసు అలా నీళ్ళగా ఉందనుకోండి, మళ్ళీ మనం కట్టేసిన తర్వాత చిక్కబడిపోద్దండి పులుసు. చామదుంపలు ఉన్నాయి కదా మరి. ఇప్పుడు మనం చిన్న చేపలు చేసినప్పుడు పొడి చేసుకున్నాం చూడండి, చేపల పులుసు పొడి. ఏ పులుసులైనా వేసుకోవచ్చండి, చేపల పులుసు అనే కాదు, ఏ పులుసులైనా వేసుకోవచ్చు. బెండకాయ పులుసులైనా వేసుకోవచ్చండి. ఈ పొడి చాలా బాగుంటుందండి. ఆ రెసిపీ కూడా పెడతాను, చాలామంది అడుగుతున్నారు, ఆ రెసిపీ పెడతాను. ఇందులో కరివేపాకు కూడా వేస్తామండి, అందువల్ల మంచి వాసన వస్తుంది, మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. కరివేపాకు, మెంతులు, మిరియాలు ఇవన్నీ కూడా మనకు హెల్త్కి చాలా మంచివి కదండి. అవన్నీ పొడి చేసి పెట్టుకుంటానండి. ఒక్కొక్క కర్రీలో ఒక్కొక్కటి వేసుకుంటూ వస్తాను. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారా పులుసు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి పులుసు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.